హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా ఈరోజు అయితే చూశారు కదా, అప్పుడే లేలేతగా ముగ్గిన పపాయ పండు అంటే బొబ్బాయి పండుతో కూర చేద్దాము. దీన్ని ముగ్గిందైతే పరిగడుపుని తింటే హెల్త్ చాలా మంచిది. కానీ కొంచెం పచ్చిది అప్పుడే పండుతున్నప్పుడు ఇలా కూర కూడా చేయొచ్చు. దీనికోసం అయితే ఎండుమిరపకాయలు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు ఇప్పుడు చిల్లీ ఫ్లేక్స్ అని వస్తున్నాయి కదా, అవి అయితే బాగుంటాయి. ఒక గుప్పెడు జీడిపప్పు కానీ పల్లీలు కానీ వేయించినవి. ఒక కళాయి పెట్టుకుని ఆయిల్ పోసి ఒక గరిటెడు ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వన్ బై వన్ ఒక్కొక్కటి వేయాలి. నేను ఈ ఆవాలని తాలింపులో వేస్తున్నాను. ఇలా కాకుండా తాలింపులో ఆవాలు వేయకుండా ఒక గంట నానబెట్టిన ఆవాలను రెండు స్పూన్లు నానబెట్టి దాన్ని మెత్తగా పేస్ట్ లాగా రోటిలో రుబ్బి లేదా గ్రైండర్లో రుబ్బి ఆ పేస్ట్ని కూర వండేసిన తర్వాత దించేసాక చల్లారాక ఆ కూరలో కలపవచ్చు. ఇది ఆవ పెట్టిన కూర అంటారు. ఈ సీజన్లో ఆవ పెట్టిన కూర తింటే చాలా మంచిది, శరీరానికి వేడి వస్తుంది. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నందువలన నేను అలా వండలేదు, పోపులోనే కొన్ని ఆవాలు వేశాను. పోపు దినుసులన్నీ వన్ బై వన్ ఒక్కొక్కటి వేసాను. ఇలా దోరగా వేగిన తర్వాత కోసి పెట్టుకున్న సన్నగా తరిగిన ఈ పపాయ ముక్కలు వేసుకోవాలి. బొప్పాయిలోను కా తేమ ఉంటుంది కదా, అదే సరిపోతుంది. ఇది వాటర్ కంటెంట్ కాయ కదా, దీన్ని ఇంకా వాటర్ అయితే వేయక్కర్లేదు. కాస్త ఉప్పు వేసి మూత పెట్టి అలా మగ్గిస్తే మగ్గిపోతుంది. కొన్ని పళ్ళు సీజన్లోనే వస్తాయి కదా, ఈ ప బొప్పాయి పండు అయితే సీజన్ కాదండి, ఏ సీజన్లో అయినా దొరికే పండు అండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముఖ్యంగా బలబద్ధకం మలబద్ధకం సమస్య ఉన్నవాళ్ళు మలబద్ధకాన్ని తగ్గించినందుకు ఇది ఫ్రూట్ రూపంలో కానీ లేదా ఇలా కర్రీస్లో కానీ రోజు తీసుకుంటే ఒక ఇరవై ఒక్క దినాలు మలబద్ధక సమస్య తగ్గిపోతుంది. ఒక డాక్టర్, ఆయుర్వేద డాక్టర్ కూడా నాకు చెప్పారు ఇలా తింటే మంచిది అని. అమ్మగారికి, మా మదర్కి ప్రాబ్లం ఉంది అప్పుడు చెప్పారు, అది మీకు షేర్ చేస్తున్నాను. ఇలా బా బాగా మగ్గించి ఆ మూత లిడ్ పెడతాం కదా, ఆ ఆవిరి కూడా కొంచెం నీటి చుక్కలు పడతాయి కదా, దాంతో ఇంకా అలా బాగా మగ్గిపోయింది. ఇంకా అసలు వాటర్ అక్కర్లేదు. ఈ కన్సిస్టెన్సీ నుంచి బయటకు ఆయిల్ వచ్చేస్తుంది కదా, అలా ఆయిల్ వచ్చేసినప్పుడు ఇంకా దించేసుకోవచ్చు. చంటి పిల్లలు, తల్లులు, బాలింతలు కూడా ఇది తినొచ్చు. పిల్లలకి పాలు ఎక్కువగా పడతాయి. ఇదిగో ముందుగా వేగించి పెట్టుకున్న పల్లీలని ఇలా ఒక గుప్పుడు వేసుకుంటున్నాను. మీకు నచ్చితే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, నేనైతే పల్లీలు వేసుకున్నాను. ఇది ఇలా కలుపుకుని తింటుంటే ఆ పల్లీ నోటి కింద పడి భలే టేస్ట్ ఉంటుంది. దీన్ని కొంచెము అదే అండి సాంబార్ పొడి అంటారు కదా, అది వేస్తే మరి కాస్త టేస్ట్ వస్తుంది. మంచి ఫ్రై చాలా బాగుంటుంది. లేదా చి మీకు సాంబార్ పొడి అలవాటు లేకపోతే ఇది కొంచెం చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఆ పపాయ వాసన డామినేట్ చేసి మంచి టేస్ట్ ఉంటుంది. చంటి పిల్లలకి, బాలింతలకి పాలు పడి పిల్లలకి పాలు ఎక్కువగా ఉంటాయి.
ఇందులో హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉన్నమాట అందరికీ తెలిసిందే కదా. దానికి తోడుగా ఉట్టితే మగవాళ్ళు తినలేరు కదండి. దానికి తోడు కాంబినేషన్గా ఒక గుడ్డుని కొంచెం ఉప్పు కారం వేసి ఇలా ఆమ్లెట్ వేసి పక్కన సైడ్ డిష్గా పెడితే ఎంత తినలేని వారైనా ఈజీగా తినేస్తారు ఆ ఫ్లేవర్తో. ఇదైతే కొత్తిమీర పుదీనా పచ్చడి చేశాను కదా, అది బాగా చలిగా ఉంది కదండి. ఒంటికి వేడి కోసం ఈ కొత్తిమీర పుదీనా పచ్చడి కాస్త నెయ్యి వేసి రోజు రెండు ముద్దలు తింటే శరీరానికి వేడి అందిస్తుంది. ఈ ఆమ్లెట్ తోటి పపాయాతో కాస్త పెరుగుతో తింటే భోజనం భలే బాగుంటుందండి. కూర అయితే భలే బాగుందండి. మీరు కూడా వండుకుని ట్రై చేయండి. ముఖ్యంగా మలబద్ధక సమస్య ఉన్నవాళ్ళు మాత్రం మర్చిపోకుండా తప్పకుండా వండుకోండి. రోగనిరోధక శక్తిని పెంచుతుంది శరీరంలోను. కూర అయితే భలే బాగా వచ్చిందండి. ఇంక ఇవాళకి ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.